ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మన శ్రీ స్టాట్లో ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. సో ఆల్రెడీ మీకు ఆ అప్డేట్ అనేది అర్థమైపోయి ఉంటుంది. మన శ్రీశైలంలో ఏంటంటే గత సంవత్సరం నుంచి ఆగున్న స్పర్శ దర్శనం అనేది, ఉచిత స్పర్శ దర్శనం అనేది ప్రారంభమైంది. సో జూలై ఒకటి నుంచి ప్రారంభమైంది. సో శ్రీశైల దేవస్థానం వాళ్ళు అయితే మనకి అనుమతినిచ్చారు. అలాగే దీనికి సంబంధించిన డేటాను అయితే రిలీజ్ చేశారు. సో ఈ వీడియోలో మీకు ఏంటంటే శ్రీశైలంలో ఉచిత స్పర్శ దర్శనం ఎప్పుడు, ఏ టైంలో, నెక్స్ట్ అలాగే ఆ స్పర్శ దర్శనానికి మనం ఎలా వెళ్ళాలి, సో ఆ స్పర్శ దర్శనం రోజుకి ఎన్ని గంటలు, అలాగే వారంలో ఏ రోజు అనేది జరుగుతుందో ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. సో ఇప్పుడు దాకా మన శ్రీ స్టాట్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలండి. సో ఇలాగే మన మా శ్రీ స్టాట్ని మన శ్రీ స్టాట్ని కానీ మీరు ఇలాగే డెవలప్ చేస్తుంటే మీకు ఇంకా చాలా సమాచారాన్ని అయితే నేను మీకు ఇస్తాను. సో అతి త్వరలో ఏంటంటే తిరుమలలో ఉండే పురాతన చరిత్రలని, అలాగే తిరుమలలో ఉండే క్షేత్రాలని, తిరుమలలోకి ఎలా వెళ్ళేది అనేది సమాచారాన్ని కూడా మీకు ఇస్తాను. అలాగే మన రాష్ట్రంలో లేదా మన దేశంలో, అంటే రాష్ట్రము ప్లస్ దేశం రెండిట్లో ఉండే కొన్ని గొప్ప క్షేత్రాల గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఇంకా ఫాస్ట్గా అనేది జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం శ్రీశైలంలో స్పర్శ దర్శనం గురించి అయితే చూద్దాం. సో గత సంవత్సరం నుంచి ఆగిపోయిన శ్రీశైలం స్పర్శ దర్శనం అయితే రీసెంట్గా ఏంటంటే శ్రీశైల దేవస్థానం వాళ్ళు అయితే దాని మీద మనకి ఒక న్యూ అప్డేట్ని అయితే ఇచ్చారు. చాలా గొప్ప అప్డేట్ అనమాట. సో మనం ఏంటంటే శ్రీశైలంలో స్పర్శ దర్శనానికి వెళ్ళాలంటే అంతకుముందు ఈచ్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని అప్పుడు స్పర్శ దర్శనానికి అయితే వెళ్ళేవాళ్ళు. సో అంతకుముందు అయితే స్పర్శ దర్శనం ఫ్రీ ఉండింది. సో దాన్ని ఆపేశారు. సో రీసెంట్గా జూలై ఒకటి నుంచి అయితే స్పర్శ దర్శనాన్ని ఓపెన్ చేశారు. సో ఫ్రీ స్పర్శ దర్శనం. సో స్పీ ఫ్రీ స్పర్శ దర్శనం అంటే ఏంటంటే స్వామివారిని మన చేత్తో స్వయంగా తాకొచ్చు అనమాట. అదే స్పర్శ దర్శనం. సో మన శ్రీశైలంలో ఉండే మల్లికార్జున స్వామివారు ద్వాదశ జ్యోతిర్లింగాలలో మనకి ఆరవ జ్యోతిర్లింగం అని చెప్పి, సారీ రెండవ జ్యోతిర్లింగం అని చెప్పి చెప్తారనమాట. సో ఆ స్వామివారిని దర్శించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఆ దానితో పాటు స్పర్శ దర్శనం అనేది ఉచితంగా చేసుకోవడం అనేది ఇంకా చాలా గొప్ప విషయం అని నా అభిప్రాయం. సో ఈ స్పర్శ దర్శనానికి ఏంటంటే వారంలో కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, రిమైనింగ్ డేస్ ఏమి ఉండవు. సో ఏమేమి రోజులు ఉంటాయంటే మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, ఈ ఫోర్ డేస్ మాత్రమే మనకి ఈ స్పర్శ దర్శనం అనేది అవైలబుల్లో ఉంటుంది. సో ఈ స్పర్శ దర్శనం ఏంటంటే ఏ ఏ రోజుల్లో ఉండదో చెప్తాను మీకు. సో ఆదివారం అయితే ఉండదు, అలాగే సోమవారం ఉండదు, అలాగే శనివారం కూడా ఉండదు. అంటే శనివారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజులు ఉండదు. ఒకవేళ భక్తులు ఎక్కువ అయ్యే కొద్దీ కూడా ఈ స్పర్శ దర్శనం అనేది ఉండదు. అంటే రద్దీ ఎక్కువ పెరిగే కొద్దీ కూడా ఈ దర్శనాన్ని ఇవ్వరు. నెక్స్ట్ అలాగే గవర్నమెంట్ హాలిడేస్ అప్పుడు, పండగలప్పుడు, అంటే గవర్నమెంట్ హాలిడేస్ అంటే జనాలు ఎక్కువ వచ్చినప్పుడు, భక్తులు ఎక్కువ వచ్చినప్పుడు, నెక్స్ట్ అలాగే పండగలప్పుడు, నెక్స్ట్ అలాగే కార్తీక మాసం, శ్రావణ మాసం, అలాగే శివుడికి ముఖ్యమైన రోజులు మాత్రము ఈ స్పర్శ దర్శనం అనేది, ఉచిత స్పర్శ దర్శనం అనేది ఉండదండి. ఇవి మీరు ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. సో వెళ్ళేటప్పుడు ఇవి చెక్ చేసుకొని మీరు వెళ్ళండి. నెక్స్ట్ అలాగే ఈ స్పర్శ దర్శనానికి మనం ఎలా వెళ్ళాలి అండి. శ్రీశైలంలో మామూలు దర్శనం మనం ఎలా అయినా వెళ్ళేవాళ్ళం, కానీ ఇప్పుడు శ్రీశైలంలో స్పర్శ దర్శనం అంటే శ్రీ మల్లికార్జున స్వామి వారిని స్వయంగా మన చేతులతో మనం తాకుతాము. సో తాకేటప్పుడు ఏంటంటే మన సాంప్రదాయ దుస్తులతో అయితే మనం వెళ్ళాలి. సో మన సాంప్రదాయ దుస్తులు అంటే ఏంటంటే మగవారైతే పంచి కట్టుకొని కండువ వేసుకోవాలి, చొక్కా వేసుకోకూడదండి. అలాగే స్త్రీలు అయితే చీరలు కట్టుకొని వెళ్ళాలి. అలాగే వాళ్ళ డ్రెస్సు పంజాబ్ డ్రెస్ అంటే సాంప్రదాయ దుస్తులతో వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ అలాగే ఈ స్పర్శ దర్శనానికి టికెట్లు ఎక్కడ ఇస్తారంటే స్పర్శ దర్శనం అనేది మనకి రోజుకి టూ అవర్స్ ఉంటుందండి. అంటే మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఈ ఫోర్ డేస్లో టూ అవర్స్ మాత్రమే ఉంటుంది. సో మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నుంచి మూడు నలభై ఐదు మధ్యలో ఉంటుంది. రోజుకి వెయ్యి నుంచి పన్నెండు వందల టికెట్లు మాత్రమే ఉంటాయి. సో ఈ దీనికైతే మీరు ఖచ్చితంగా ఆధార్ని తీసుకెళ్ళాలి. అలాగే ఫోన్ నెంబర్ లింక్ చేసుకో ఫోన్ నెంబర్ తీసుకుంటారు. ఈ రెండింటిని బేస్ చేసుకొని మీకు టికెట్ అయితే కంప్యూటరైజ్డ్ టికెట్ని అయితే మీకు ఇస్తారనమాట. మన తిరుమలలో ఇచ్చిన కంప్యూటరైజ్డ్ టికెట్. సో దాన్ని తీసుకొని మీరు దర్శనానికి అయితే వెళ్ళాలి. సో దీని కౌంటర్ ఎక్కడ ఉంటుందంటే మనం ఉచిత దర్శనానికి పోయే దగ్గరే కౌంటర్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ అలాగే నకిలీ వాళ్ళని చూసి మీరు మోసపోవద్దండి. అంటే కొంతమంది నాకు డబ్బులు ఇవ్వండి, మీకు నేను స్పర్శ దర్శనం కలిగిస్తాను ఇలా ఇలా చెప్తారు. అవి ఏమీ మీరు నమ్మొద్దండి. సో ఇది ఉచిత దర్శనం. అలాగే మీకు కావాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆన్లైన్లో చేసుకొని వెళ్ళొచ్చు. సో ఇదైతే ఉచిత దర్శనము. ఇది మీరు ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఈ స్పర్శ దర్శనము ఆన్లైన్లో ఉండదండి, కేవలం ఆఫ్లైన్లో మాత్రమే మీరు చేసుకోవాలి. సో అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడిన తర్వాత ఆ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్లో మీరు కానీ ఉంటే మీకు దర్శనం టికెట్ అనేది ఇస్తారండి. సో ఇది శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క ఉచిత స్పర్శ దర్శనం యొక్క అప్డేట్ అండి. సో ఇలాంటి అప్డేట్ మీకు ఇంకా ఎన్నో ఇస్తాను. సో మన STAT శ్రీ STAT ఛానల్ని మీరు మన ఛానల్ని ఇంకా డెవలప్ చేయండి. నెక్స్ట్ అలాగే ప్రతి అప్డేట్ని మీకు అందిస్తానండి. So thank you, thank you very much.